నెలకు తిరుమల వెళ్ళే భక్తులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. తిరుమల వెళ్ళే భక్తులకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించారు తిరుపతి టు తిరుమల. ఆల్రెడీ మనకి తిరుమల టీటీడీకి సంబంధించి కొన్ని బస్సులు అయితే ఫ్రీగా తిరుగుతున్నాయి. కాకపోతే ఏకంగా ఆర్టీసీ ప్రభుత్వమే ఉచిత బస్సులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి నుంచి తిరుమలకి అయితే ఉచిత బస్సులు అయితే స్టార్ట్ చేశారు. తిరుమలలో భక్తులు ఏ ప్రాంతం నుంచి అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేరుకునేందుకు తితిదే ధర్మ రథాలతో పాటుగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కూడా ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి అయితే తెచ్చినట్లు తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఈ మేరకు ఆర్టీసీ బస్సులో ఉచిత సర్వీసులు స్థానిక అశ్విని ఆసుపత్రి కూడలిలో మనకు ప్రారంభించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ తిరుమలలోని ప్రైవేటు వాహనాల అధిక ఛార్జీలను అడ్డుకట్ట వేయడంతో పాటు ట్రాఫిక్ కాలుష్య నియంత్రణకు ఈ ఆర్టీసీ ఉచిత సర్వీసులు ఉపయోగపడతాయని, శ్రీవారి దర్శనాలకు ఇక్కడ శ్రీవారి ధర్మరథాలకు తిరిగే మార్గంలోని ఆర్టీసీ బస్సులు కూడా సేవలు అయితే అందిస్తాయన్నారు. సగటున 3-4 నిమిషానికో బస్సు ప్రతి స్టాప్లో కూడా భక్తులకు అందుబాటులో ఉంటుందన్నారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఈడీ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. మొత్తం మీద ఆర్టీసీ ఇప్పటి వరకు టీటీడీకి సంబంధించిన మాత్రమే మనకి బస్సులు అయితే ఉండేవి, ఉచిత బస్సులు. ఇప్పుడు ఏకంగా ఆర్టీసీ కూడా ఉచిత బస్సులు తీసుకురావడంతో ఇంకా ఎవరో కూడా టికెట్ దేన్ని ఇక్కడ ప్రైవేట్ ఎక్కి పని అయితే లేదనమాట. తిరుమలలో దిగితే చాలు, అక్కడ నుంచి మొత్తం మనకి తిరుపతిలో దిగితే చాలు, అక్కడ నుంచి తిరుమలకు వెళ్ళి మళ్ళీ వచ్చే వరకు కూడా అన్ని ఆర్టీసీ బస్సుల్లోనూ టీటీడీ బస్సుల్లో కూడా ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.